నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో హనుమాన్ స్వాముల మండల దీక్షను హనుమాన్ స్వాముల దీక్షాపరులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ శోభాయాత్రను శోభాయమానంగా జరిపారు. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పూలమాలలతో అలంకరించిన రథంపై ఉంచి పెద్ద హనుమాన్ మందిర్ నుండి గ్రామంలోని పురవీధుల గుండా ఈ శోభాయాత్ర కొనసాగింది. గ్రామంలోని మహిళలు మంగళహారతులతో ఆంజనేయ స్వామికి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంజనేయ స్వామి మాలాధారణ భక్తులకు జెండాగల్లి గణేష్ మండలి యూత్ ఆధ్వర్యంలో మంచినీటి సౌకర్యం మరియు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయ స్వామి భక్తులు, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
D G Vishnu Remix.
बोल राजाधि रामचंद्र भगवान की जय।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.